Telangana PCC chief పదవికి ఉండే పోటీ అంతా ఇంత కాదు. అసలు congress పార్టీలో ఒక రాష్ట్రానికి అధ్యక్ష పదవి దక్కాలంటే అంత ఆసామసి పని కాదు. పోటీ తీవ్రంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు youth congress ఎన్నికల్లో సైతం ఇదే కనిపిస్తుంది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావటంతో ఆసక్తి నెలకొంది. ఇంతకీ youth congress ఎన్నికల బరిలో నిలిచేదెవరు, గెలిచేదెవరు, యువనేతల మధ్య పోటీ ఎలా ఉండబోతోంది?
youth congress ఎన్నికలు హస్తం పార్టీలో కీలకంగా మారాయి. రాష్ట్రంలో congress అధికారంలో ఉండటంతో ఇదే సువర్ణ అవకాశంగా యువనేతలు భావిస్తున్నారు. దీంతో youth congress ఎన్నికలను యువనేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ఈ ఎన్నికల్లో గెలిచి తమ సత్తా చాటాలనుకుంటున్నారు. కొందరు సీనియర్ నేతలు సైతం youth congress ఎన్నికలను సీరియస్ గా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఎన్నికల బరిలో తమ వారసులను రాజకీయ రంగ ప్రవేశానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో youth congress ఎన్నికలు రసవత్తరంగా మారాయి. youth congress అధ్యక్షుడిగా పనిచేసిన శివసేనారెడ్డిని ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా నియమించింది. దీంతో youth congress అధ్యక్ష పదవికి శివసేనారెడ్డి రాజీనామా చేశారు. దీంతో కొత్త అధ్యక్షుడిని ఎన్నుకునేందుకు కసరత్తు మొదలైంది. అందులో భాగంగానే youth congress అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే 19 మంది దరఖాస్తు చేసుకున్నారు. వీటిలో 8 మంది అప్లికేషన్లు తిరస్కరించబడగా 11 మంది పోటీలో నిలిచారు. వీరంతా పార్టీలో కీలక నేతల అండతో బరిలో ఉన్నట్లు చర్చ జరుగుతోంది. ఇక ఈ 19 మందిలో కొందరు సీనియర్లు తమ వారసులను పోటీలో పెట్టగా మరికొందరు తమకు సన్నిహితంగా ఉండే యువ నేతలను రంగంలోకి దింపినట్లు తెలుస్తోంది. జక్కిడి ప్రభాకర్ రెడ్డి తన కుమారుడు శివచరణ్ రెడ్డిని, సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు తూముకుంట నర్సారెడ్డి తన కూతురు ఆంక్షారెడ్డిని youth congress ఎన్నికల బరిలో దింపారు. ఇక ఎమ్మెల్సీ ఎన్ఎస్యుఐ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ సైతం youth congress అధ్యక్ష పదవికి దరఖాస్తు చేసుకున్నారు. దీంతో ఈ ముగ్గురు నేతల్లో పోటీ తీవ్రమైంది. ఇదిలా ఉంటే మరికొందరు యువ నేతలు youth congress అధ్యక్ష పదవి కోసం ఉమ్మడి జిల్లాలకు చెందిన నేతలు, జిల్లా మంత్రుల మద్దతు కోరుతున్నారు. మరోవైపు youth congress జనరల్ సెక్రటరీ పోస్టుకు దాదాపు 100 మందికి పైగా అభ్యర్థులు పోటీలో నిలిచారు. ఇక youth congress జిల్లా అధ్యక్షులు, సెక్రటరీలు, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి పోస్టుల కోసం పోటీ తీవ్రంగా ఉంది. తమ వారసుల బరిలో దింపిన నేతలు తమకు మద్దతు ఇవ్వాలంటూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య నేతలను కోరుతున్నారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. ఒకరి మద్దతు ఇస్తే మరొకరికి దూరం అవుతారేమో అన్న భయంతో నేతలు తటస్థంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. ఇక నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలో పోటీ చేస్తున్న అభ్యర్థుల విషయంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఏ ఒక్కరికి మద్దతు ఇచ్చినా ఇబ్బందుల్లో పడతామని, వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గంలో వర్గపోరుకు ఆంజం పోసినట్లు అవుతుందని ఆందోళన చెందుతున్నారు. ఇక ఇంకొందరు నేతలైతే గెలుపోటములు సాధారణం, ఎవరు గెలిచినా సహకరిస్తామని చెప్తున్నారంట. youth congress ఎన్నికలకు ఆన్లైన్ ద్వారా ఓటు వేస్తారు. 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వయసున్న youth congress శ్రేణులు ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఓటు నమోదు చేసుకునేందుకు ప్రత్యేక యాప్ ద్వారా ఆన్లైన్లో ఆగస్టు 19 నుంచి సెప్టెంబర్ 19 వరకు అవకాశం కల్పించారు. అదే సమయంలో ఓటు వేయాల్సి ఉంటుంది. youth congress అధ్యక్ష పదవితో పాటు సెక్రటరీలు కూడా ఎన్నికల్లో పాల్గొంటారు. ఏ ఎన్నికలు జరిగినా congress అభ్యర్థిత్వం కోసం పోటీ ఎక్కువగానే ఉంటుంది. youth congress అధ్యక్ష పదవి కోసం ఇంతలా టఫ్ ఫైట్ రావటం ఇదే తొలిసారి అంటున్నారు congress నేతలు. చూడాలి మరి చివరికి ఎవరికి అదృష్టం దక్కుతుందో.